నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో శాంతి భద్రతలకి ఆటంకం కలిగించేందుకు అరాచక శక్తులు ప్రయత్నం చేస్తున్నారని, అలాంటి వారు ఎవరైనా ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి అన్నారని మంత్రి అనిత తెలిపారు. క్రిమినల్స్ ను దండించే విషయంలో పార్టీలు, కులాలను పరిగణలోకి తీసుకునే ప్రసక్తి లేదని, శాంతి భద్రతల పరిరక్షణ కోసం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. సామాన్య ప్రజల జీవనానికి ఎటువంటి ఆటంకం కలగకుండా పోలీసులు రక్షణ కల్పించాలని, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోకుండా సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. మైనర్ బాలికపై జరుగుతున్న అత్యాచారాలపై క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నామని, ఎక్కువగా దగ్గరి బంధువుల ద్వారానే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని మంత్రి తెలిపారు.
దానికే నేను ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. Whatever it may be, ఇప్పుడు లాస్ట్ 5 years ఏదైతే జగన్మోహన్ రెడ్డి తాలూకా సైకో పరిపాలనలో లా అండ్ ఆర్డర్ కానీ అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కానీ ఎంత నిర్వీర్యం అయిపోయింది, పోలీస్ వ్యవస్థని ఏ రకంగా అడ్డదారులు తొక్కించారు, ఏ రకంగా వాళ్ళ స్వార్థం గురించి వాడుకున్నారన్న సంగతి మనందరికీ కూడా తెలుసు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ మారింది, చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఎన్డీఏ కూటమికి ఈరోజు గవర్నమెంట్ అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని శక్తులు, అరాచక శక్తులు ఏ రకంగానైనా లా అండ్ ఆర్డర్లు ఇబ్బంది పెట్టాలి, దానికి మళ్ళా కులాన్ని ఆపాదించాలి, దానికి పార్టీని ఆపాదించాలి అన్న ఉద్దేశంతో కొన్ని కొన్ని అల్లర్లకి దారితీసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏ రకంగానైనా గవర్నమెంట్ మీద బురద జల్లాలి అన్న కాన్సెప్ట్లో చాలామంది కొన్ని ప్రయత్నాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. నేనేం చెప్పదలుచుకున్నానంటే ఏదైనా ఒకటి మాత్రం క్లియర్ అండి, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు చెప్పింది ఏంటంటే క్రిమినల్కి క్యాస్ట్ ఉండకూడదు, క్రిమినల్కి పార్టీ ఉండకూడదు, క్రిమినల్ is criminal అంతే. ఆడు ఎలాంటి వాడు, ఏ పార్టీ వాడైనా అనవసరం, ఏ క్యాస్ట్ వాడైనా అనవసరం, ఎవరైనా అనవసరం, క్రిమినల్ అన్నవాడు ఎట్టి పరిస్థితుల్లోని కూడా తప్పించుకోవడానికి లేదు, ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడాలి, ఇదే concept. At the same time Chandrababu Naidu గారు వస్తున్నారు, గవర్నమెంట్ వస్తుంది అంటేనే ప్రజలందరికీ కూడా ఒక రకమైన భరోసా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయగలరు, at the same time crime రేట్ని కూడా తగ్గించగలరు అన్న ఒక మంచి ఒపీనియన్ కూడా గవర్నమెంట్ ప్రజలందరిలోని కూడా ఉంది. దీన్ని ఏదో రకంగా డిస్ట్రాయ్ చేయడానికి కంపల్సరీగా ఒక రకంగా చెప్పాలంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ కక్ష సాధింపు చర్యలు అనొచ్చు, లేకపోతే కవ్వింపు చర్యలు అనొచ్చు, ఏదైనా కూడా కొన్ని కొన్ని ఇప్పుడు పుంగనూరు లాంటి సిచ్యువేషన్స్ అనేవి జరుగుతూనే మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అవనేయండి, సామాన్య ప్రజలకు అవనేయండి. నేను ఎందుకు సామాన్య ప్రజల గురించి కూడా నేను మాట్లాడుతున్నానంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్కలే ఇబ్బంది పడడం కాదండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పార్టీల పరంగా రాజకీయాలుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఎన్ని ఇబ్బందులు పడ్డారో కామన్ పీపుల్ కూడా అంతే ఇబ్బంది పడ్డారు. భూ కబ్జాల విషయంలో కానివ్వండి, వాళ్ళ మీద దాడుల విషయంలో కానివ్వండి, డాక్టర్ సుధాకర్ సుధాకర్ లాంటి డాక్టర్స్ విషయంలోనే కానివ్వండి, డాక్టర్ అనితారాణి లాంటి డాక్టర్స్ విషయంలో కానివ్వండి, కామన్ పీపుల్ ఒక ముస్లిం కుటుంబం ఏదైతే ఆత్మహత్య చేసుకున్న సందర్భం కానివ్వండి, మిస్బా అమ్మాయి, ఒక అమ్మాయి సూసైడ్ చేసుకున్న 10th class అమ్మాయి సూసైడ్ చేసుకున్న విధానం కానివ్వండి, చాలామంది స్నేహలత అనే అమ్మాయిని చంపేయడం కానివ్వండి, నాగమ్మ అనే అమ్మాయిని చంపేయడం కానివ్వండి, ఇలాంటి అంటే పొలిటికల్కి సంబంధం లేకుండా ఉన్న సివిలియన్స్ కూడా చాలామంది ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. వీళ్ళందరి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాం. ఈ 5 సంవత్సరాలు చాలా మేము నరకం చూసాం. సో ఈరోజు ఏదైనా ఒక విషయంలో ఒక ప్రొయాక్టివ్గా ఒక స్టెప్ తీసుకోవడానికి కొంచెం సిద్ధపడుతున్నారు కొంతమంది. నేనేమంటానంటే మీతో పాటు అందరం సఫర్ అయిన వాళ్ళమే. అందరికన్నా ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా సఫర్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో మనందరికీ కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ గారు నడి రోడ్డు మీద ఆయన్ని ఈవెన్ నగర బహిష్కరణ అన్న రకంగా కూడా ఆయన్ని ట్రీట్ చేయడం కూడా మనందరం కూడా చూస్తున్నాం. ఇటువంటి సిచ్యువేషన్స్లో ఈరోజు మనం అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉండేటప్పుడు సంయమనం పాటించాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ అందరికీ కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు రెచ్చగొట్టే తీరులో ఉన్నారు, ఏ రకంగానైనా బురద జల్లే పరిస్థితిని తీసుకొస్తున్నారు. వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే కోడికత్తి శ్రీను డ్రామా ఆడి ఒక్కసారి
AP Neurocon రాష్ట్ర సదస్సు గుంటూరులో జరుగుతుందని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. గురువారం సూపరింటెండెంట్ ఛాంబర్లో ఆహ్వాన పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు. ఈ నెల 19 నుంచి 21వ తేదీ వరకు న్యూరో సైంటిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగే ఈ సదస్సుకు తెలుగు రాష్ట్రాల వైద్యులతో పాటు జాతీయ స్థాయి వైద్యులు కూడా హాజరవుతున్నట్లు తెలియజేశారు. న్యూరో సర్జరీ విభాగాల గురించి వైద్య విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ఈ సదస్సు ఉపయోగపడుతుందని అన్నారు. కార్యక్రమంలో doctor Arun Kumari, doctor Satyanarayanamurthy, doctor Srinivasarao, doctor Sivaramakrishna పాల్గొన్నారు.
Sri function hall sir, Sri convention hall.
function పెద్దోళ్ళు చేయాల్సింది.
మొన్న వైజాగ్ వెళ్ళి వచ్చారు సార్ ఆయన హెల్త్ మినిస్టర్.
రీసెర్చ్ వర్క్ జరగాల్సిన అవసరం ఉంది. అది ప్రజల్లో కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో కూడా మరిన్ని రీసెర్చ్ కార్యక్రమాలు చేసి న్యూరాలజీ విభాగంలో, న్యూరో సర్జరీ విభాగంలో మంచి ఆధునికమైన పద్ధతులు కానీ ఆధునికమైన ప్రొసీజర్స్ కానీ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి వీళ్ళు చేస్తున్న కృషి అయితే మాత్రం మనం లెక్క చేయలే, అంత మంచి వర్క్ చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ శివరామకృష్ణ గారు ఉన్నారు.
వర్క్ షాప్ అండి, 2021 కాన్ఫరెన్స్.
సో 3 days AP న్యూరోకాన్గా ఒకటి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యూరాలజిస్టులు కానీ న్యూరో సర్జన్స్ కానీ న్యూరాలజీ విభాగంలో జరుగుతున్న రీసెర్చ్ యాక్టివిటీస్ ఏంటి, గత రాగల రోజుల్లో ఏం చేయాలి, ఎలా చేయాలి, న్యూరో సైన్సెస్లో ఎంత డెవలప్మెంట్ జరుగుతుందంటే వాళ్ళ తల తీసి తలపెట్టే న్యూరో సర్జన్స్ కూడా ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం. జరుగుతుంది కదా.
మన గుంటూరులో న్యూరో సైంటిస్ట్ అసోసియేషను స్టేట్ కాన్ఫరెన్స్ని కండక్ట్ చేస్తున్నది ఈ నెల 19, 20, 21 తారీఖులు, శుక్ర శని ఆదివారాలు. శుక్రవారం వర్క్షాపు, శని ఆదివారాలు కాన్ఫరెన్స్. ఈ కాన్ఫరెన్స్కి మన స్టేట్ మొత్తమే కాకుండా తెలంగాణ స్టేట్ నుంచి చుట్టుపక్కల మన తమిళనాడు అండ్ కర్ణాటక స్టేట్స్ నుంచి కూడా కొంతమంది డెలిగేట్స్ వస్తున్నారు. త్రూ అవుట్ ఇండియా మనకి స్పీకర్స్, రెన్యూడ్ స్పీకర్స్ అందరూ వస్తున్నారు. వీళ్ళందరూ different aspects of scientific research and advances in the
Guntur జిల్లా తాడేపల్లి కేఎల్ రావు కాలనీలో జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ రోజు నుంచి ఈ నెల 28వ తేదీ వరకు క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, జన సైనికుల భద్రత కోసం అధినేత పవన్ కళ్యాణ్ సభ్యత్వం ప్రవేశపెట్టారు. ప్రతి ఒక్క జన సైనికులు, వీర మహిళలు క్రియాశీలక సభ్యత్వం తీసుకోవాలని చిల్లపల్లి శ్రీనివాసరావు కోరటం జరిగింది. ప్రస్తుతం 6 లక్షల సభ్యత్వాలు ఉన్నాయని తెలిపారు. వాటిని 20 లక్షల సభ్యత్వాలు చేసే విధంగా ప్రక్రియ నడుస్తుందని అన్నారు.
మంగళగిరి నియోజకవర్గంలో గతంలో దాదాపు 50 మంది పైన వాలంటీర్లుగా పనిచేసి సభ్యత్వ నమోదాలు చేశారు. ఈ రోజున సభ్యత్వ నమోదాలు చేసుకునే దానికి వాలంటీర్గా చేయడానికి దాదాపు గట్టి పోటీ ఏర్పడింది. దాదాపు 100 మంది పైన మేం చేస్తాం మేం చేస్తాం సభ్యత్వ నమోదాలు అని చెప్పి రావడం జరిగింది. కానీ అక్కడ స్పేస్ తక్కువ ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా ఒక యాప్ ఇచ్చాం వాలంటీర్లందరూ కూడా. ఆ వాలంటీర్ల యాప్ ద్వారా ప్రతి ఒక్కరు ఈజీ ప్రాసెస్ ద్వారా మా IT team కూడా ఎక్కడ కోఆర్డినేట్ చేస్తా ఉంది. దానికి ఒక యాప్ ద్వారా ఒక 2 నిమిషాలు 3 నిమిషాల పనిలోనే అది క్లియర్ గా డైరెక్ట్ గా జనసేన పార్టీ అకౌంట్ కి వెళ్ళిపోవటం, ఇమీడియట్లీ వాళ్ళకి ఆ యొక్క ఐడి రావటం, అదంతా ప్రక్రియ చాలా వేగవంతంగా IT team బాగా పర్యవేక్షిస్తా ఉంది. దీంట్లో క్రియాశీలకంగా ముందుగా ఆ యొక్క వాలంటీర్లు మాత్రం చాలా కీలకంగా ఉంటారు. ప్రతి చోట గ్రామ గ్రామాన వార్డు వార్డు కూడా మా వాళ్ళు వెళ్ళి ప్రత్యేకంగా ఎవరైతే జనసేన పార్టీకి అభిమానంగా ఉంటారో జనసేన పార్టీకి అండదండలతో పాటు జనసేన పార్టీ కూడా వాళ్ళ కోసం అండగా ఉండేదానికి ఈ ప్రక్రియ ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా చేసుకుంటూ ఆ ప్రాసెస్ లో మా వాలంటీర్లంతా కూడా చాలా గట్టిగా.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే మా ప్రీతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే క్రియాశీలకంగా పనిచేసే జనసేన పార్టీ కార్యకర్తలు ఉన్నారో కార్యకర్తల కోసం క్రియాశీలక సభ్యత్వం అనే కార్యక్రమాన్ని అనౌన్స్ చేసి నాలుగో విడత ప్రారంభమైంది. దాంట్లో భాగంగా మా మంగళగిరి నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మేము ఏదైతే తాడేపల్లి మండలంలో కానీ తాడేపల్లి టౌన్ లో కానీ అత్యధిక సభ్యత్వాలు చేయడానికి పోయినసారి కూడా మా నియోజకవర్గంలోనే అత్యధికంగా తాడేపల్లి మండలంలో చేస్తున్నాం. అలాగే ఈసారి తాడేపల్లి మండలం అలాగే టౌన్ కలుపుకొని అత్యధిక సభ్యత్వాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. కార్యకర్తలకు అండగా ఉంటామని చెప్పి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు కానీ మేము కానీ కార్యకర్తల కోసం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిర్దేశించారో దానికి మేము పనిచేయడానికి ముందుండి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా జనసేన పార్టీ అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ రోజు 18వ తారీఖు నుంచి, అదేవిధంగా మా మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం సభ్యత్వ నమోదు కార్యక్రమం అత్యంత ఉత్సాహంతో అత్యధికంగా ఈ తాడేపల్లి పట్టణం నుంచి ఎక్కువ మందిని సభ్యత్వాలు చేర్చేందుకు మేము మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేస్తూ జరుగుతాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.